విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కాంగ్రెస్ పార్టీపై కేంద్ర ఉక్కుశాఖ మంత్రి కుమారస్వామి చేసిన వ్యాఖ్యలపై పీసీసీ అధ్యక్షురాలు షర్మిల మండిపడ్డారు. యూపీఏ పాలనలో లాభాల్లో ఉన్న ప్లాంట్ NDA హయాంలో ఎందుకు నష్టాల్లోకి వచ్చిందో చెప్పాలని ప్రశ్నించారు. ఎన్నికలకు ముందు స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు ఇచ్చిన హామీలు ఏమయ్యాయని షర్మిల నిలదీశారు.
కాంగ్రెస్ పార్టీ వైజాగ్ స్టీల్ గురించి చిల్లర రాజకీయాలు చేస్తుంది అని కుమారస్వామి గారు ఉక్కు శాఖ మంత్రి ఒక స్టేట్మెంట్ చేశారు. అయ్యా, మీకు నిజంగానే విశాఖపట్నం స్టీల్ మీద చిత్తశుద్ధి ఉండుంటే మరి ఇన్ని రోజులు విశాఖ స్టీల్ ని ఎందుకు ఆదుకోలేదు? విశాఖ స్టీలు నాశనం అయిపోతుంటే గత పది సంవత్సరాలుగా ఒక్క రోజైనా దాని దిక్కు చూసారా? చిల్లిగవ సాయమైనా చేశారా? కనీసం చిటికిన వేలైనా మీరు లేపి దాన్ని ఆదుకునే ప్రయత్నం మీరు చేశారా? విశాఖ స్టీల్ని ఆదుకోకపో ఆదుకోకుండా చిల్లర రాజకీయాలు చేస్తున్నది మీరు కాదా అని అడుగుతున్నా. నాలుగు వేల రెండు వందల మందిని ఉద్యోగాల నుంచి తీసేస్తే మేము హుటాహుటిన ఉరుక్కుంటూ వెళ్ళి మేము నిరాహార దీక్ష చేస్తాము అని బెదిరిస్తే కదా మీరు దిగొచ్చింది, వాళ్ళకి మళ్ళా ఉద్యోగాలు ఇచ్చింది. క్యాప్టివ్ మైన్ ఏమైంది? ఎందుకు ఇవ్వలేదు? సెయిల్లో మర్జర్ ఎప్పటి నుంచి అడుగుతున్నారు, ఎందుకు చేయలేదు?